ఆయన మరి యొక్క ఉపమానం వారితో చెప్పెను. పరలోకరాజ్యం ఒకడు తీసుకొనిన తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. అది విత్తనములన్నింటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నింటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలయందు నివసించునంత చెట్టగును. పరలోక రాజ్యం అనేది ఎలా ఉంటుంది? పరలోక రాజ్యం వచ్చేటటువంటి వారు ఎవరు అనేది ఈ యొక్క ఉపమానం ద్వారా మనం కొన్ని విషయాలను తెలుసుకోవచ్చు. పరలోక రాజ్యం ఒకడు తీసుకొని తన పొలంలో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. అది విత్తనములన్నింటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నింటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలయందు నివసించునంత చెట్టగును అంటున్నారు. పరలోక రాజ్యం అనేది మరి ఒక ఉపమానంతో ఆయన మనకు తెలియజేస్తున్నాడు. ఒకడు తన పొలంలో ఆవగింజను విత్తిండు. ఈ ఆవగింజ ఆ విత్తనములన్నింటిలో చిన్నది, కానీ ఎప్పుడైతే విత్తిండో విత్తినప్పుడు అది పెరిగి కూర మొక్కలన్నిటికంటే అది పెద్దదై ఆకాశ పక్షులు కూడా వచ్చి ఆ కొమ్మల యందు నివసించేంత చెట్టుగా ఎదిగింది. విత్తనం చిన్నదే, కూర మొక్కలన్నిటికంటే చిన్న విత్తనమే, కానీ చిన్న విత్తనమైనటువంటి ఆవగింజ అది పెద్ద వెరి చెట్ చెట్టుగా ఎదిగి చెట్ పెద్ద చెట్టు అయినప్పుడు ఆకాశ పక్షులు వచ్చి నివసిస్తున్నట్టుగా మనం యొక్క వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. ఈ వాక్యంలో ఉన్న సారాంశాన్ని మనం గమనించినట్లయితే వ్యక్తి వ్యక్తి అంటే అర్థము మానవులు అని అర్థము. మరి విత్తనము, విత్తనము అంటే ఏ విత్తనం? ఆవగింజ విత్తనము. ఆవగింజ విత్తనము అని అంటే దేవుడి యొక్క వాక్యము. దేవుడి యొక్క వాక్యము లోకంలో కనిపించకపోయినప్పటికీ, లోకంలో ఎవరు గుర్తించలేకపోయినప్పటికీ, కానీ అది చాలా గొప్ప వాక్యం. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఉంచినప్పుడు వారి హృదయంలో ఆవగింజ అనే విత్తనము దేవుడు విత్తుతున్నాడు. అంటే దేవుడి మాటలు వారి హృదయంలో విత్తబడుతుంది. ఎప్పుడైతే ఒకరు దేవుని వాక్యం వాక్యం అనే బీజము వారి హృదయంలో విత్తబడింది మొదలుకొని ఎదుగుతూ వాక్యంలో ఎదుగుతూ ఉంటాడు. ఈ యొక్క విత్తనము చిన్నదే, కానీ పెరిగినప్పుడు ఆకాశ పక్షులు కూడా నివాసం చేస్తున్నాయి. దేవుని యొక్క వాక్యం మనం చదువుతూ ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు మరి అది మనకు విశ్వాసాన్ని ఇస్తూ ఉంది. అయితే ఒక దినమున దేవుడి యొక్క మాట, అది చిన్నదైన మాట మన హృదయంలో జన్మించినప్పుడు ఆకాశ పక్షులు అనగా ఇతర మనుషులు మన వాక్యం వినడం కొరకు వారు వస్తూ ఉంటారు. నివాసు వాక్యం నివాసం చేస్తారు, పరలోక రాజ్యం అనేది పొందుకుంటారు. దేవుని యొక్క వాక్యం లేనిది పరలోక రాజ్యము లేదు. దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సిందే, ప్రార్థన అనేది కూడా మనము పరీక్షించాల్సిన విషయము, ఉపవాస కూటమి అనేవి కూడా పరీక్షించుకోవాల్సినటువంటి అవసరము, దయ్యాలను వెళ్ళగొట్టుట అనేది కూడా పరీక్షించుకోవాల్సినటువంటి విషయము. మనం అనేకులను స్వస్థపరిచినప్పటికీ, రోగులను బాగు చేసినప్పటికీ, దయ్యాలను వెళ్ళగొట్టినప్పటికీ, మన జీవితంలో అనేక అద్భుతాలు చేసినప్పటికీ మనము మన హృదయంలో వాక్యం జన్మించిందా? పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో విత్తినాడా? అది ఒక పెద్ద చెట్టులాగా మొలిచిందా? మరి ఆకాశ పక్షులు వచ్చినట్లుగా వాక్యం వినడం కొరకు అనేకులు వస్తున్నారా? ఎగురుకుంటూ అనేకులు వస్తున్నారు అనే విషయం మనం గమనించాల్సిన అవసరం అనేది. మరి వాక్యం గురించి మన సంఘ విశ్వాసులే విననట్లయితే, అశ్రద్ధ చూపినట్లయితే మరి ఎలాంటి వాక్యం కలిగి ఉన్నాననే విషయం కూడా మనము తెలుసుకొని పరిచర్యాన్ని చేయాల్సిన అవసరం అనేది ఉంది. అలాగే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో వాక్యం విత్తనము విత్తనట్లయితే మనను మనము దేవుని కొరకు శిష్యులను చేయటం సాధ్యము కాదు అన్నట్లు. మరి లోక సంబంధమైన మరి మాటల వైపే వారిని నడిపించే అవకాశము ఉంటుంది. రెండవది, ధర్మశాస్త్ర ప్రకారంగా నడిపించే అవకాశం కూడా ఉంటుంది. అందుచేత మనము ఇతరులకు బోధిస్తున్నాము, మనము దేవుని యొక్క వాక్యంలో పెద్ద చెట్టులాగా కావాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఈ రెండు రకాలుగా మనం గమనించవచ్చు. ఒక రకము మరి బైబుల్ ట్రైనింగ్స్ సెంటర్స్ ఉన్నాయి. మరి రెండు సంవత్సరాలు కలిగిన సెంటర్లు, నాలుగు సంవత్సరాలు కలిగిన సెంటర్లు, దినాలను బట్టి బైబుల్ ట్రైనింగ్స్ ఇస్తున్నారు. ఈ యొక్క బైబుల్ ట్రైనింగ్ విషయంలో కూడా దేవుని వాక్యాన్ని కూడా మనము మన జ్ఞానం ద్వారా సంప అయితే ఈ జ్ఞానం అనేది మన గత కాలంలో మనం చదువుకున్నాము కొంత, ఆ చదువును బట్టి ఈ యొక్క బైబిల్ వాక్యాన్ని మనము అర్థం చేసుకొని చదువుతున్నామే తప్ప అది మన హృదయంలో ఇంకా జన్మించలేదు. అంటే బైబుల్ చదవడము ఒక విధానము, దే దేవుని యొక్క వాక్యం చదవడము రెండవ విధానం. ఇంకా అలాగనే మరి అనేక దైవ సేవకులు దేవుని పరిచర్య చేస్తూ ఉన్నారు. అయితే చేయడం మంచిదే. క్రీస్తు సర్వలోకానికి వెళ్ళి యొక్క క్రీస్తు సువార్తను ఆయన ప్రకటించమన్నాడు. మరి ఆ ప్రకారంగా మనం సువార్తను ప్రకటించడం మంచిది. దేవుని మాటను, దేవుని ఆజ్ఞను మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాం. కానీ ఒకటి గమనించాల్సింది ఏంది అని అంటే, పరలోక రాజ్యం దేనితో పోలుస్తున్నాడు, పరలోకం వెళ్ళేవారు దేనితో పోలుస్తున్నాడు అని అంటే ఒక విత్తనంతో పోలుస్తున్నాడు. ఆ విత్తనము దేవుని యొక్క వాక్యం. మరి ఆ వాక్యమే క్రీస్తు. ఆది యోహాను రాసిన సువార్త ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము మన హృదయంలో జన్మించిందా లేదా? యోహాను రాసిన సువార్త ఒకటవ అధ్యాయ మూడవ అధ్యాయం ఐదవ వచనంలో కొత్తగా ఈ యొక్క వాక్యం అనేది మన హృదయంలో జన్మించాలి. మరి బైబుల్ చదువుకుంటూ పో మనం అది ఒక జ్ఞాపకంతో ఉండిపోతుంది. కానీ అలా జ్ఞాపకం ఉండిపోవడం ద్వారా మన హృదయంలో వాక్యం జన్మించినట్టు కాదు. ఇక్కడ దేవుని నమ్ముకున్న ఒక దైవజనులే కానీ, దేవుని నమ్ముకోలేకున్న ఒక మంచి ఎడ్యుకేటర్ చదువుకున్న వ్యక్తే కానీ బైబుల్ చదువుతూ ఉన్నప్పుడు వారికి బైబుల్ జ్ఞానం అనేది తెలుస్తూ ఉంది. తెలిసినంత మాత్రాన వారి హృదయంలో వాక్యం జన్మించినట్టు కాదు. అలాగనే మనం కూడా సేవకులమైన మనము మన సేవకులను శిష్యులుగా మార్చాల్సిన అవసరం ఉంది. దానికి ప్రాముఖ్యమైనటువంటి వస్త్రము దేవుడి యొక్క వాక్యం. కాబట్టి ఈ వాక్యంలో మనం జన్మించినామా లేదా, కొత్తగా జన్మించినామా లేదా అనే విషయం మనము గుర్తుపెట్టుకోవాల్సి గుర్తుపెట్టుకొని మనం పరిచర్య అనేది చేయాల్సిన అవసరం అనేది ఉంది. కానీ దీన్ని గమనించినట్లయితే వాక్యం మన హృదయంలో జన్మించలేకపోతే మనం చదువుకొని మన లోక జ్ఞానం ద్వారా బైబుల్ జ్ఞానంలో ఎదిగి ఈ యొక్క ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు రెఫరెన్సులతో సహా అన్నిటిని మనము చెప్పగలిగిన చెప్పగలిగిన వారమైనప్పటికీ, గ్రహించగలిగిన వారమైనప్పటికీ, మర్మాలను తెలుసుకున్న వారమైనప్పటికీ, కానీ మన వాక్యంలో హృదయం వాక్యము మన హృదయంలో జన్మించినట్టు కాదు. కాబట్టి మనము వాక్యంలో జన్మించినట్లయితే ఆ వాక్యం ఒక చెట్టులాగా మన హృదయంలో వాక్యం జన్మించినట్లయితే ఆకాశ పక్షులు ఏ విధంగా వచ్చి నివసిస్తున్నాయో, మరి మనం వాక్యంలో జన్మిస్తే ఒక దినమున మరి అనేక దైవ సేవకులు, అనేక మంది విశ్వాసులు మరి వస్తారు, మన వాక్యాన్ని వింటారు. మరి ఈ రోజులలో మనం చూస్తూ ఉన్నాం. మరి ఇందులో రెండు రకాలుగా ఆశ పెట్టి నడిపించే వాళ్ళు కొందరున్నారు. కానీ ఏమి ఇయ్యకుండానే, ఆశ పెట్టకుండానే వచ్చేటటువంటి వాళ్ళు, దేవుడి యొక్క వాక్యం వినడానికి వచ్చేవాళ్ళు కొందరున్నారు. అయితే మనము ఆశ పెట్టే జ్ఞానం కాకుండా మరి మన వాక్యం వినడం కొరకు వారు కష్టపడ్డ పైసతోనే వచ్చి వాక్యం వినడానికి ఆసక్తి అనేది చూపించాలి. అప్పుడు మాత్రమే మన వాక్యం మన హృదయంలో వాక్యము జన్మించింది అని మనం గుర్తుపెట్టుకోవాలి. లేదంటే మనం ఇంకా వాక్యంలో జన్మించలేకపోయినాం. శరీర సంబంధమైన వాక్యంలోనే మనం జన్మించి జీవిస్తున్నాము అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంది. కాబట్టి సహోదరుడా సహోదరుడా, మరి మనం చిన్నవారమైనప్పటికీ, మనకు విశ్వాసం లేకున్నమై లేకున్నప్పటికీ అనేక మంది సేవకులు ఉన్నారు, అనేక మంది విశ్వాసులు ఉన్నారని చూసి మనం కలవరం చెందక వాక్యం జన్మించిందా లేదా అనేది మనము గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి హృదయంలో దేవుడు వాక్యాన్ని జన్మింపజేస్తాడో మరి అనేకులు వారి దగ్గరికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు మరి ఒక ఉపమానాన్ని కూడా తెలియజేస్తున్నాడు. ఒకడు కొన్ని విత్తనములు చల్లుతూ ఉన్నాడు. అదే మత్తయి రాసిన సువార్త పదమూడవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇక్కడ ఇరవై మూడు వచనాల వరకు మనం చదివినట్లయితే ఉపమాన భావం ఇందులో ఉంది. ఒకడు ఒక విత్తనాన్ని విత్తనాలను చల్లుతున్నాడు. అవి కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని రాతి నేల మీద పడ్డాయి, కొన్ని ముండ్ల పొదలో పడ్డాయి, మరి కొన్ని మంచి నేల పడ్డాయి. త్రోవ పక్కన పడ్డాయేమో ఆకాశ పక్షులు వచ్చి మింగివేసి, రాతి నేల మీద పడ్డాయి కొన్ని విత్తనాలు, అవి మొలిచినవి కానీ వేరు లేనందున, వేరుకు చెమ్మ లేనందున అవి ఎండిపోయినాయి. ముండ్ల పొదలో పడ్డ విత్తనాలు అవి మొలిచినాయి కానీ చెట్టు ఎదగలేక ఆ ముండ్లు అలసివేసినాయి. కొన్ని మంచి నేలను పడి ముప్పై అంతలుగా, అరవై అంతలుగా, నూరంతలుగా ప్రార్థన శుద్ధాత్మ దేవుడి కొరకు ఎదురు చూ అకస్మాత్తుగా పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చి పరిశుద్ధాత్మ వాక్కు వారికి అనుగ్రహించినాక వారు అక్కడ ఉన్నట్టు వివిధ భాషలలో అర్థమయ్యేటట్టుగా మాట్లాడినట్టుగా మనం ప్రజలందరూ కూడా విస్మయం ఉంది. ఏంటిది, వీరు మన భాషతో మాట్లాడుతున్నారు, మన తెలిసిన భాషతో మన మాతృభాషలో మాట్లా భాష రాదే, వీరు యూదులే అని వారు ఆశ్చర్యపోతున్నారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోకి వాక్యం దిగి వస్తుంది, ఆ వాక్యమే మనల్ని నడిపిస్తూ ఉంది, ఆ వాక్యం మనల్ని బోధింపజేస్తూ, వారు ఎప్పుడైతే ఆ వాక్యం ప్రకారం బోధిస్తూ, మరి ఆ బోధించిన తీరిన విధానం, మేము రోగాలను బాగు చేస్తాం తీసుకురండి, దయ్యాలను వెళ్ళగొడదాం తీసుకురా, అక్కడ స్వస్థత పరుస్తాం తీసుకురండి అని, అనేక గుడ్డి వాళ్ళని తీసుకురండి బాగు చేస్తాం అనలేదు, చనిపోయిన వారిని తీసుకురండి మేము లేపుతాము అని అనలేదు. మరి ఇలా ప్రకటించకున్నప్పటికీ మరి అనేకులను ప్ర స్వస్థపరుస్తాము, పోయిన వారిని లేవనెత్తుతాము అని, దయ్యాలను వెళ్ళగొడతాము అని, శ్రమలు దూరమైపోతాయి అని ప్రార్థన చేసుకోండి అని, రండి రండి అని ఎవరిని పిలవడం లేదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు వారికి వాక్శక్తి అనుగ్రహించిన ఆటోమేటిక్గా ఆ దినమున మూడు వేల మంది బాప్తిసం. మరి అంతలో వారికి ఆ మారు బాప్తిసం తీసుకోవడం మారుమనసు అంత ఇలా జరిగింది అని. ఈ యొక్క విషయంలో మన శరీరంతో కానీ, మన ప్రయాసంతో కానీ, ఉపకారంతో కానీ జరిగేది కాదు. దేవుడి యొక్క వాక్యమే మారుస్తూ, దేవుడి యొక్క వాక్యము ఎవరి హృదయంలో ఎవరైతే జన్మిస్తుందో శరీరంలోని శరీర కార్యాలు, శరీరంలోని ప్రాణక్రియ, శరీరంలోని సాతాను క్రియలను, శరీరంలోని ఆశలను, శరీరంలోని కోరిక, శరీరంలో సమస్త వ్యతిరేకతను దేవునికి సమాజానికి మరి కలిగిస్తున్నటువంటి ఆ యొక్క వ్యతిరేకత అంతను కూడా ఈ యొక్క దేవుని యొక్క వాక్యము కాల్చేస్తుంది. కాల్చేసి వారిని సరిగా చేస్తూ ఉంటుంది. వారిని యేసు ప్రభు శిష్యులుగా మారుస్తూ ఉంది.